అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసిన అత్యంత స్వతంత్రమైన ఆరాధ్యదేవి, భక్తులు కోరిన కోరికలు తీర్చే అద్భుతమైన కల్పవల్లి ఈ అమ్మవారు సన్నిధిలో ఎక్కువ స్థలాభావం కారణం, తీవ్రమైన స్థలాభావం. మామూలు రోజుల్లో ఒక 175 మంది వరకు భోజనాలు పెట్టడం, అలాగే మిగతా శుక్రవారం ఆదివారం పూట 210 మంది వరకు భోజనాలు పెట్టడం జరుగుతుంటుంది. ఈ పండగ టైంలో దేవస్థానంతో పాటు నీరుల పండుగ ఉత్సవం కూడా వాళ్ళు కూడా కొంతమందికి అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. దాంతో దేవస్థానం కూడా విధిగా నిర్వహించాలి కాబట్టి అక్కడ అసలు పులిహోర తయారు చేసే స్థలం స్టేజ్ వెనక స్థలం నీరుల సంఘానికి అప్పచెప్పిన కారణంగా పులిహోర తయారీని అన్నదానం జరిగే ప్లేస్లోకి మార్చిన కారణంగా కొంచెమైనా స్థలం లేనందున పరిపరి విధాలు ఆలోచించి మా ప్రధాన అర్చకులు కానీ మా సిబ్బంది కానీ ఆలోచించి పిదప ఇక్కడ ఉన్న పరిస్థితులు బట్టి 250 గ్రాములు పులిహోర, 250 గ్రాములు దద్దోజనం, అది ప్యాకింగ్ చేసి ఒక వాటర్ ప్యాకెట్, అలాగే స్పూనుతో కలిపి భక్తులకి పంచడం జరుగుతుంది. అంచేత భక్తులు కొంతవరకైనా దాంతో సంతృప్తి చెందుతారని ఉన్న పరిస్థితిని సర్దుబాటు చేసుకొని పులిహోర దద్దోజనం ఆరోగ్యరీత్యా కూడా మంచిదని అన్నదానం బదులుగా ప్రస్తుతం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.